మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి వరకు సేవా కార్యక్రమాలు తలపెట్టినట్లు నేషనల్ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సురేందర్ రెడ్డి, Tirupati జిల్లా జనరల్ సెక్రటరీ పెనుబాల చంద్రశేఖర్లు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు బీజేపీ నాయకులు జనార్దన్, డాక్టర్ శ్రీహరిరావు తదితరులతో కలిసి వీరు మాట్లాడుతూ ఈ పక్షం రోజుల పాటు జన్మదినోత్సవాలలో రక్తదానం, పాఠశాలలో సేవా కార్యక్రమాలు తదితర వాటిని నిర్వహిస్తూ చివరిగా అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతి రోజున జయంతోత్సవాలు సమాప్తమవుతాయని పిలుపునిచ్చారు.
ప్రధానమంత్రిగా కాగలిగినటువంటి పరిస్థితి ఇంతవరకు చరిత్రలో ఎవరికి అవకాశం రాలే. అయితే నరేంద్ర మోడీ గారు ఈరోజు ఉన్నటువంటి ఒక రాజకీయాల్లో ఒక విశిష్టమైనటువంటి పద్ధతిని నెలకొల్పినాడు. తన కుటుంబాన్ని కానీ తన ఆస్తులను కాపాడుకోవడం కాకుండా ఆయన విశిష్టమైన పద్ధతుల్లో తన తల్లిగారిని కూడా ప్రభుత్వ హాస్పిటల్లో చూపించుకొని ఆ తల్లిగారు చనిపోయినప్పుడు కూడా దాన్ని ఒక ఈవెంట్గా చేసేటువంటి ఒక రోజుల్లో మధ్యాహ్నం వరకే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెంటనే మళ్ళా తన యొక్క ప్రభుత్వ విధుల్లోకి హాజరైనటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయన. గుజరాత్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రధానమంత్రిగా కానీ ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలేదంటే ఇది అతిశయోక్తి కాదు. ఈ రకంగా నరేంద్ర మోడీ గారు ఆయన బాల్యం నుంచి కూడా ఇవాళ వరకు కూడా దేశం అంతా కూడా నా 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 దేశం, నా సమాజం, 140 కోట్ల మంది నా కుటుంబ సభ్యులు, నాకంటూ ప్రత్యేకమైన కుటుంబం ఏం లేదు. ఆ యొక్కమైనటువంటి ఆలోచన విధానంతో దేశానికి సేవ చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఇవాళ భారత జాతికి మన ప్రపంచంలో ఈరోజు ఉన్నటువంటి ఒక పరిస్థితుల్లో ప్రపంచం మొత్తం మీద కూడా అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ. ఇది భారత జాతికి గర్వకారణం.
ఈ రోజు నుంచి సేవా పక్వాడని అక్టోబర్ 2 వరకు, అంటే ఈరోజు మోడీ గారి జన్మదినం రోజు రక్తదాన శిబిరాలు, అదేవిధంగా స్కూల్స్లో సర్వీస్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే డెవలప్మెంట్కు అభివృద్ధికి ఏదైనా ఎక్కడైనా వెనకబడి ఉంటే వాటి అన్నింటిలో కూడా సర్వీసు చేయమని చెప్పారు. అదే కాకుండా 23వ తారీఖున ఆయుష్మాన్ భారత్ మనకు ఒక పెద్ద వరం, అది కూడా 23వ తారీఖు స్టార్ట్ చేసిన రోజు. 60 సంవత్సరాల వయసులో ఎవరైతే పైబడిన మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యంగా అన్ని చికిత్సలు చేయించాలనే ఉద్దేశంతో కూడా సేవలు చేసేదానికి, ఆయుష్మాన్ భారత్ కార్డులు 70 సంవత్సరాల వృద్ధులందరికీ కూడా అందేలాగా చూసేదానికి, అదేవిధంగా 25వ తారీఖున పండిత్ దీన్ దయాళ్ గారి జయంతిలో ఆయనకు పుష్పాంజలి ఘటించడం, అల్టిమేట్గా 2 అక్టోబరు గాంధీ జయంతి గారితో ఈ సేవా పక్షోత్సవాలు కంప్లీట్ అవుతాయి.
యువత అనే విధంగా పరిపాలన ఉంది. దానివల్ల పేద ప్రజలందరూ కూడా ఈరోజు మంచినీటి సౌకర్యాలు అయితేనే, గృహాలు అయితేనేమి, అన్ని విధాల ఇది వైద్యపరంగానైతేనేమి, యువత, మహిళలు, రైతులు వీళ్ళందరూ కూడా కార్యక్రమాల ద్వారా వాళ్ళందరూ లబ్ధి పొందుతున్నారు. కాబట్టి అటువంటి మహానాయకుడు జన్మదినోత్సవాన్ని ఈరోజు Tirupati లో జరుపుకోవటం, దానికి జాతీయ ఉపాధ్యక్షులు కిసాన్ మోర్చా సురేష్ రెడ్డి గారు రావటం మాకు చాలా ఆనందదాయకమని.